Welcome to our channel ScienceClassTelugu. ఈరోజు మనం రక్త ప్రసరణ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. రక్త ప్రసరణ వ్యవస్థ, Blood Circulatory System. రక్త ప్రసరణ పితామహుడు వచ్చేసి విలియం హార్వే. నెక్స్ట్ హృదయం. దీని అధ్యయనం వచ్చేసి కార్డియాలజీ. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేసే ముఖ్య అవయవం. మానవుని గుండె బరువు వచ్చేసి 300 గ్రామ్స్, చిన్నపిల్లల్లో 240 గ్రామ్స్ ఉంటుంది. మానవునిలో రెండు ఊపిరితిత్తుల మధ్య మీడియా స్టైనమ్ అనే ఖాళీ ప్రదేశంలో గుండె అమరి ఉండును. గుండె గోడలో 3 పొరలు కలవు. 1 ఎపికార్డియం, 2 మయోకార్డియం, 3 ఎండోకార్డియం. హృదయ స్థానం డెక్స్ట్రోకార్డియా. గుండె యొక్క చివరి భాగం కొద్దిగా శరీరం యొక్క కుడివైపుకు అమరి ఉండడం. లెవోకార్డియా గుండె శరీరంలో సరైన స్థానంలో అమరి ఉండడం, ఎడంవైపు. హృదయ స్పందన రేటు. ఇది ఆరోగ్యవంతమైన మానవుల్లో నిమిషానికి సగటున 72 సార్లు, చిన్నపిల్లలు పుట్టినప్పుడు 130 నుంచి 140 సార్లు, ముసలివారిలో 60 నుంచి 70 సార్లుగా ఉండును. విశ్రాంతి దశలో 60 నుంచి 90గా ఉండును. అత్యధిక హృదయ స్పందన గల జీవి వచ్చేసి కోయల్ టిట్, 1200 సార్లు నిమిషానికి. అతి తక్కువ హృదయ స్పందన గల జీవి నీటి తిమింగలం, నిమిషానికి 7 సార్లు మాత్రమే. సాధారణ హృదయ స్పందన కన్నా హృదయం ఎక్కువగా స్పందిస్తే టాకీకార్డియా అని, తక్కువ స్పందిస్తే బ్రాడికార్డియా అంటారు. నెక్స్ట్ రక్తపీడనం, బ్లడ్ ప్రెషర్. దీన్ని కొలిచే పరికరం వచ్చేసి స్పిగ్నో మానోమీటర్. దీన్ని మొదటగా కనుగొన్నది శామ్యూల్ కార్టరిట్టర్ వాన్ లాచ్. స్పిగ్నో మానోమీటర్లో పాదరసాన్ని ఉపయోగిస్తారు. ఆరోగ్యవంతమైన మానవుని సాధారణ రక్తపీడనం వచ్చేసి 120/80, సిస్టోల్ పీడనం వచ్చేసి 120, డయాస్టోల్ పీడనం వచ్చేసి 80. గుండెలో బారోరిసెప్టర్స్ ఉండి బీపీకి సంబంధించిన సమాచారాన్ని మెదడుకు తీసుకోవడం వలన బీపీ సమతుల్యంగా ఉండును. అధిక రక్తపీడనం హై బీపీ వచ్చేసి 140/90, అల్ప రక్తపీడనం లో బీపీ వచ్చేసి 100/60. నెక్స్ట్ రక్తనాళాలు, బ్లడ్ వెజల్స్. రక్తాన్ని సరఫరా చేసే గొట్టాలను రక్తనాళాలు అంటారు. రక్తనాళాల అధ్యయనం వచ్చేసి ఆంజియాలజీ. రక్తనాళాల యొక్క చిత్రాలను ఎక్స్ కిరణాల సాయంతో తెలిపే డయాగ్నోస్టిక్స్ పరీక్ష వచ్చేసి ఆంజియోగ్రఫీ లేదా ఆర్టీరియోగ్రఫీ.
మొత్తం రక్తనాళాలలో అతిపెద్ద వచ్చేసి ధమనులు. మొత్తం రక్తనాళాలలో అతి చిన్న వచ్చేసి రక్తకేల నాళికలు. నెక్స్ట్ రక్తం. దీని అధ్యాయం వచ్చేసి హెమటాలజీ. ఇది శరీరం మొత్తం బరువులో సుమారుగా 7 నుంచి 10% ఉండును. ఇది ఒక కొల్లాయిడ్. ఆరోగ్యవంతమైన ప్రౌఢ మానవుని సగటు రక్త పరిమాణం వచ్చేసి 5 నుంచి 6 లీటర్లు. రక్తం pH value వచ్చేసి 7.4. రక్తం ఉత్పత్తి వచ్చేసి హీమోపాయిసిస్. రక్తం ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. మొక్కలలో హిమోగ్లోబిన్ నిర్మాణాన్ని కలిగిన అణువులు వచ్చేసి సైటోక్రోమ్స్. తెలుపు రక్తం గల జీవి వచ్చేసి బొద్దింక. కారణం బొద్దింకలో హిమోగ్లోబిన్ లోపం ఉంటుంది. నీలి వర్ణపు రక్త గల జీవులు వచ్చేసి నత్త, ఆల్చిప్ప, ఆక్టోపస్. Next plasma. రక్తంలో దీని శాతం వచ్చేసి 55. దీనిలో నీటి శాతం వచ్చేసి 92. ప్లాస్మాలో అధికంగా ఉండే పదార్థం వచ్చేసి H2O. ప్లాస్మాలో అధికంగా ఉండే కర్బన పదార్థం వచ్చేసి ప్రోటీన్స్. రక్త కణాలు ఇవి 40% ఉంటాయి. రక్తం నుండి ప్లాస్మాను తొలగించగా మిగిలినవి రక్త కణాలు. రక్త కణాల ఏర్పాటు ప్రక్రియ వచ్చేసి హీమోపాయిసిస్ లేదా హెమటోపాయిసిస్ అంటారు. ఒక రక్తపు చుక్కలో 5 మిలియన్ల ఎర్ర రక్త కణాలు, 10,000 తెల్ల రక్త కణాలు, 2.5 లక్షల రక్త ఫలికలు అంటే ప్లేట్లెట్స్ ఉండును. ఎర్ర రక్త కణాలు ఇవి లోపించిన జీవి వచ్చేసి వానపాము. ఎర్ర రక్త కణాలలో మైటోకాండ్రియా ఉండదు. ఎర్ర రక్త కణాల జీవితకాలం వచ్చేసి 120 రోజులు. ఆరోగ్యవంతమైన మానవునిలో హిమోగ్లోబిన్ పరిమాణం 12 నుంచి 16 గ్రాములు 100 మిల్లీలీటర్లు. హిమోగ్లోబిన్ను కొలిచే పద్ధతి వచ్చేసి కంప్లీట్ బ్లడ్ కౌంట్. రక్తంలో ఆక్సిజన్ కొరత ఉన్నప్పుడు మూత్రపిండాల నుండి ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోన్ విడుదలై ఎముక మజ్జలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తి జరుగును. నెక్స్ట్ తెల్ల రక్త కణాలు. వీటి జీవితకాలం వచ్చేసి 12 నుంచి 13 రోజులు. ఆర్బీసీ డబ్ల్యూసీసీ జీవితకాలాల నిష్పత్తి వచ్చేసి 10:1. ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్, డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్. తెల్ల రక్త కణాలను ఉత్పత్తి చేసే ప్రక్రియ వచ్చేసి ల్యూకోపాయిసిస్. నెక్స్ట్ రక్త ఫలికలు ప్లేట్లెట్స్. ఇవి సాధారణంగా 1.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఉంటాయి. వీటి జీవితకాలం వచ్చేసి 3 నుంచి 10 రోజులు. డెంగ్యూను కలిగించే వైరస్ వీటిపై తీవ్ర ప్రభావం చూపడం వలన వీటి సంఖ్య తగ్గును. వీటి ముఖ్య విధి వచ్చేసి థ్రాంబోప్లాస్టిన్ను స్రవించి రక్తాన్ని గడ్డకట్టించడం. కావున వీటిని థ్రాంబోసైట్స్ అని అంటారు.
నెక్స్ట్ రక్తవర్గాలు, బ్లడ్ గ్రూప్స్. రక్త వర్గాలపైన అధికంగా పరిశోధన ల్యాండ్ స్టైనర్ చేశారు. కావున ఇతనిని ఫాదర్ ఆఫ్ బ్లడ్ గ్రూప్స్ అంటారు. జూన్ 14 వచ్చేసి ప్రపంచ రక్తదాన దినోత్సవం. ప్రపంచంలో ఏ రక్త వర్గానికి అయినా ఇచ్చే రక్తవర్గం ఓ నెగిటివ్. కావున దీన్ని విశ్వదాత అంటారు. కారణం వీరి రక్తంలో ప్రతిజనకాలు లేకపోవడం. ఏ రక్తవర్గం నుండి అయినా రక్తాన్ని సేకరించేవారు వచ్చేసి ఏబి పాజిటివ్. కావున వీరిని విశ్వగ్రహీతలు అంటారు. కారణం వీరి రక్తంలో ప్రతిరక్షకాలు ఉండకపోవడం.
మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.